టీటీడీలో నెయ్యి సప్లై విషయంలో అవకతవకలు జరిగి తక్కువ రేటుకు రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి 380 రూపాయలకు కేజీ నెయ్యి ఇవ్వడం, అలాగే 1000 రూపాయలు నైవేద్యం నెయ్యి తీసుకోవడం కేజీ, దానికి దానికి అంత తేడా ఎందుకుంది అని గత పాలకులు ఆలోచించకుండా నెయ్యిని సప్లై కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆ నెయ్యిలో కొన్ని అవశేషాలు కలుస్తున్నాయని చెప్పేసి అది అపవిత్రమైంది, అపచారం చేశారని చెప్పేసి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నిరసనలు వెల్లువెత్తాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు గతంలో చాలా సందర్భాల్లో చాలా మీటింగుల్లో కూడా ఆయన తెలియజేయడం జరిగింది. తిరుమల చాలా అపచారాలకు గురవుతూ ఉంది, మేల్కోండి అని చెప్పేసి గత పాలకులను హెచ్చరించడం జరిగింది. గతంలో భూమన కరుణాకర్ రెడ్డి అలాగే వైవి సుబ్బారెడ్డి గారు ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా ఉన్నప్పుడు చాలా చాలా అపచారాలు జరిగాయి. ఈరోజు పేపర్లో చూసినట్లయితే 3,60,000 టికెట్లు ఓన్లీ VIP break టికెట్లు ఒక్క టీటీడీలోనే ఇచ్చారు అంటే దాన్ని ఏ విధంగా అనుకోవాలి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మేము ఈరోజు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏ పాపము ఎరక్కపోయినా ఆయన గత పాలకులను హెచ్చరించినా కూడా మేల్కొనక వాళ్ళు చేసిన ఒక అపచారానికి ఈరోజు మా అధ్యక్షులు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు ఆయన ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టడం జరిగింది. దానికి సంఘీభావంగా కదిరి జనసేన పార్టీ తరఫున ఈరోజు చేస్తున్న ఈ దీక్షకు బీజేపీ, టీడీపీ అలాగే ధార్మిక సంస్థలు
ఉన్న ప్రతి హిందువు ఎంతో ఆరాధ్యంగా ఇష్టంగా అభిమానించే వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూలో కలుషితమైన ఆయిల్ మిక్స్ చేయబడిందని, జంతువుల యొక్క అవశేషాలు మిక్స్ అయినాయని అనే వార్తలు ప్రతి హిందువును ఎంతో మానసికంగా వేధిస్తున్నాయి. ఈ యొక్క సంఘటనపై పరిపూర్ణమైన సమగ్రమైన విచారణ చేసి దానిలో దోషులు ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలని మేము ఎన్డీఏ కూటమి తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మా యొక్క ఉప ముఖ్యమంత్రి చేస్తున్న ఈ యొక్క దీక్షకు పరిపూర్ణమైన మద్దతు తెలుపుతున్నాం. అంతేకాకుండా గత 5 ఏళ్లలో నేను కూడా తిరుమల విజిట్ చేసినప్పుడు నేను గమనించింది ఏంటి అంటే, వేల కొద్దీ కాటేజెస్ ఖాళీగా ఉంటాయి. కానీ పేదవాడు వచ్చి కాటేజెస్ అంటే కౌంటర్లన్నీ మూసివేయబడి ఉంటాయి. కానీ ఏ ఒక్కరికి కూడా సామాన్య భక్తుడికి కాటేజెస్ ఇవ్వడం జరగదు. అన్నీ ఖాళీగానే కనపడతాయి. కానీ కాటేజెస్ అలాట్మెంట్ కోసము పేదవాళ్ళు లైన్లో నిలబడితే అవన్నీ కౌంటర్లు మూసివేయబడి ఉంటాయి. ఈ కాటేజెస్ అలాట్మెంట్ కావచ్చు, విఐపి బ్రేక్ దర్శనాల గురించి కావచ్చు, అన్నీ కూడా ఆన్లైన్లో వేల కొద్దీ ఉన్నప్పటికీ కూడా ఆన్లైన్లో కేవలం 100, 200 అయితేనే ఆన్లైన్ క్లోజ్ అయిపోయి ఉంటుంది. మరి మిగతావన్నీ ఎవరికి అలాట్ అవుతున్నాయి? ఈ కుంభకోణాలు అన్నిటి మీద కాటేజెస్ అలాట్మెంట్, విఐపి బ్రేక్ దర్శన్, అన్ని రకాల దర్శన టికెట్ల మీద కూడా సమగ్రమైన విచారం చేసి దోషులను కఠినంగా శిక్షించి ప్రతి హిందూ యొక్క మనోభావాలను గౌరవించవలసిందిగా ప్రభుత్వాన్ని నేను ఎన్డీఏ యొక్క కూటమి తరపున డిమాండ్ చేస్తున్నాను.
ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు శ్రీవారి దర్శనం కోసం కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తూ ఉంటారు.
రమేష్.
అటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి క్షేత్రంలో శ్రీవారి లడ్డూను సైతం వీళ్ళు కల్తీ నెయ్యిని ఉపయోగించి అందులో పశువుల కొవ్వును, ఫిష్ ఆయిల్ని వాడడం నిజంగా ప్రతి ఒక్క హిందువులకే అని కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీవారి భక్తులందరికీ ఇది వాళ్ళ మనోభావాల్ని కించపరిచే అంశం. ఈ జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 పరిపాలన కాలంలో ఎన్నో వందల గుళ్ళపైన దాడులు చేపించినప్పుడు కూడా స్పందించినటువంటి నీచుడి జగన్మోహన్ రెడ్డి. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి రథాన్ని దగ్ధం చేసినప్పుడు కూడా నోరు మెదపలేదు. బిట్రగుంట వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి పురాతన కాలం నాటి రథాన్ని దగ్ధం చేసినప్పుడు కూడా స్పందించలేదు. అంతేకాకుండా తిరుమల తిరుపతి క్షేత్రంలో ఎన్నో అవినీతులు, ఇక్కడ ఆన్లైన్ టికెట్ల విషయంలో కావచ్చు, గదుల విషయంలో కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్క అంశంలోనూ వాళ్ళ వైసీపీ నాయకుల చేతివాటం కనపడుతుంది తప్ప సాధారణ భక్తులకు ఎవరికి కూడా శ్రీవారి దర్శనాన్ని కల్పించిన పాపాన పోలేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి శ్రీకాళహస్తిలో అంతర్గతంగా తవ్వకాలు జరిపించినప్పుడు ఇతను ఏమైనాడు? ఆ అమ్మవారి గుళ్ళో రహస్యంగా క్షుద్ర పూజలు చేపించినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా నిద్రపోయి ఉన్నాడా? ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి తన అధికార దాహాని కోసం, తన చేతివాటం ఏదైతే అక్రమార్జన కోసం శ్రీవారి లడ్డూకి ఉపయోగించే నెయ్యిని సైతం కల్తీ పాల్పడి అక్రమార్జనకు పాల్పడిన నీచుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఈ ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అని చెప్పుకొని తిరుగుతున్నారో హిందువుల ముసుగులో, ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ శ్రీవారికి జరిగినటువంటి అపచారాన్ని బహిరంగంగా చెప్తే ప్రతి హిందూ కూడా మీ పట్ల కూడా ఒక ఆలోచనతో ఉంటాడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష పేరుతో నిన్నటి రోజు దీక్ష తీసుకున్నారు. ఇలాగే దేశంలో, మన రాష్ట్రంలో ప్రతి ఒక్క హిందూ దేవాలయం పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. వాటి
ఉమ్మడి సభ్యులు, కదిరి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ భైరవ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఏదైతే గతంలో ఉండేటువంటి వైఎస్ఆర్సిపి పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆయనకి మతిసిమతి శివించి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే గతంలో చేసినటువంటి అరాచకాలు, అన్యాయాలు, అక్రమాల్లో ఒక భాగంగా ఏదైతే టీటీడీ టెంపుల్లో ఉండేటువంటి లడ్డూ ప్రసాదంలో పూర్తి స్థాయిలో వాళ్ళు చేసినటువంటి అరాచకాలపై ఈరోజు ఉమ్మడి ప్రభుత్వం వాళ్ళపైన వెనుకరు వేస్తే వాళ్ళు కనీసం నిమ్మకు నీరెక్కినట్లు వాళ్ళు వ్యవహరిస్తుండడం ఇది చాలా బాధాకరం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే వ్యాఖ్యలపై ఈరోజు భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా పూర్తి స్థాయిలో ఖండిస్తూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే తెలియజేస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్క నాయకుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి లేరు. అదేవిధంగా మీ పార్టీకి ఒక కార్యకర్త కూడా లేడు. అందుకు మీరు భావోద్వేగానికి గురి అయి ప్రజలని మభ్యపెట్టడానికి, అదేవిధంగా కుల మతాలకి భావోద్వేగానికి గురి చేస్తూ వాళ్ళ యొక్క మనోభావాలని దెబ్బతినే విధంగా వాళ్ళు మాట్లాడడం ఇది చాలా బాధాకరం. ఏదైతే మీరు చేసినటువంటి ప్రసాదాలపై మీరు అన్యాయాలు, అక్రమాలు ఏదైతే దోపిడీలు చేశారో దానిపై ఈరోజు భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపడం జరుగుతుంది. అదేవిధంగా విచారణ వేసి మీకు కూడా మీ యొక్క నాయకులకి, గతంలో పరిపాలించినటువంటి మీ యొక్క టీటీడీ చైర్మన్కి పూర్తి స్థాయిలో మేము మీకు వదిలే పరిస్థితి లేదు. అదేవిధంగా
ఈరోజు ఎన్డీఏ కూటమి ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఈరోజు కదిరిలో కూటమి కార్యకర్తలందరూ కూడా ఆయనకు మద్దతు తెలుపుతూ, ఈరోజు జరిగినటువంటి ఏదైతే తిరుమల తిరుపతిలో లడ్డులో జరిగినటువంటి కల్తీ ఏదైతే ఉందో యావత్ ప్రజానీకం హిందూ సమాజం అంతా సిగ్గుపడే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు. మనం చూసాం గతంలో ఎవరిని పెట్టారే ఆ చైర్మన్ అంటే సుబ్బారెడ్డి గారిని పెట్టారు. ఆ సుబ్బారెడ్డి గారు వచ్చి మనము డబ్బులు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఆ దేవుని దర్శించుకోవాలని చెప్పి తిరుమలకి వెళితే అక్కడ ఏదో రూములు తక్కువలో దొరికేటివి, అక్కడ ఉండి సౌకర్యంగా దేవుని దర్శించుకునేవాళ్ళు. మరి సుబ్బారెడ్డి గారు వచ్చిన తర్వాత లడ్డు ఎంతయ్యా, ప్రసాదం లడ్డు ఎంత అమ్ముతున్నారంటే 70 రూపాయలు 150 చేసేయి, రూములు ఎంత అంటే 200 అంటే 2000 చేసేయి, దర్శనం టికెట్ ఎంత ఉందంటే 1000 అంటే 3000 చేసేయి. ఈ విధంగా సామాన్యులకు ఆయన దర్శనం కూడా దక్కకోకుండా చేసినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది. కాబట్టి ఇప్పుడు నీ ఆటలు సాగవు. ఈ యొక్క కేంద్ర రాష్ట్రంలో ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, ఈ ప్రభుత్వాన్ని పరిపాలించే వ్యక్తులు బాగున్నారు కాబట్టి నీ అవినీతినంతా ఎండగడతారు, వీటిపైన విచారణ జరుపుతారు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి దేవదేవుణ్ణి అవమానపరిచారు కాబట్టి, హిందువుల మనోభావాలను దెబ్బతీశారు కాబట్టి తనకు తగిన శాంతి భగవంతుడు ఇచ్చారు. ఇప్పుడు నువ్వు తప్పించుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా విచారణ జరిపి అరెస్ట్ చేసి మీ ఎవరైతే నీ యొక్క టీం ఉందో అందరిని కూడా జైలు పంపించే పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ప్రసాదంలో లడ్డూలో అపచారం చేసి కలుషితం చేసి కల్తీ చేసి ప్రపంచమంతా భక్తి శ్రద్ధలతో కొలిచే ఆ స్వామివారి ప్రసాదాన్ని అపవిత్రం చేసిన దానికి ప్రక్షాళన చేయాలా, దానికి బాధ్యులైన వారికి శిక్ష వేయాలని చెప్పేసి ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేయడం జరుగుతూ ఉంది. సదరు దానికి అనుగుణంగా ఇక్కడ కదిరి పట్టణంలో నియోజకవర్గ కన్వీనర్, జనసేన నియోజకవర్గ కన్వీనర్ శ్రీ గౌరవనీయులు భైరవ ప్రసాద్ అన్న గారి అధ్యక్షతన జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి కూటమి సభ్యులంతా కలిసి ఈరోజు ఆయనకి మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. పురాణాల్లో చెప్పినట్టుగా వృచ్చికస్య విషం పుచ్చం మచ్చికస్య విషం శిరః తక్షకస్య విషం మష్ట్రో దుర్జనే సర్వాంగం విషం అన్నారు. అంటే ఉచ్చికస్య విషం పుచ్చం అంటే వృచ్చికానికి తేలుకు తోక ఎందు విషం ఉంటుంది, మక్షికస్య విషం శిరః అంటే ఈగకు తల ఎందు విషం ఉంటుంది, తక్షకస్య విషం మష్ట్రో అంటే పాముకి కొరలు ఎందు విషం మాత్రమే ఉంటుంది. ఈ వైఎస్ఆర్సీపీ దుర్జనులకి సర్వాంగం విషమే అని చెప్పేసి ఈ ప్రసాదంలో కలిపినటువంటి ఈ కల్తీ వల్ల స్పష్టంగా తెలిసింది. దైవభీతి లేకుండా ధనం వ్యామోహంతో, పదవి వ్యామోహంతో మదమెక్కి అసలు మనం దీక్ష చేసిన, ఉపవాసం ఉండిన, భక్తి
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీ గురించి గత 4-5 రోజుల నుంచి అన్ని సోషల్ మీడియాలోనూ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం వస్తూనే ఉన్నా కూడా ఇప్పటి వరకు కూడా మేము తప్పు చేశామని ఎవరే కానీ ఒప్పుకోవడం లేదు. గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం వచ్చిన తర్వాత లడ్డు నాణ్యతలో లోపం ఉందనేసి ముందుకు తీసుకురావడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఈ చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకొచ్చిన పాయింట్ను కంపల్సరిగా లడ్డు తయారీలో జంతు కొవ్వు కలిపారనేది నిజ నిర్ధారణ చేసి ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వానికి తప్పు చేశారని నిరూపించి దీనిపైన ప్రత్యేకించి ఒక రిటైర్మెంట్ సుప్రీం.